ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సాహించి సంతోషించెదము. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ దినము అని ప్రస్తావిస్తున్నటువంటి ఈ యొక్క మాటలు మనం చూసినట్లయితే దేవుడు కొత్త నిబంధనకు గుర్తుగా సంఘానికి ఏర్పాటు చేసిన దినము కావచ్చు, లేక ఈ కృపాయుగం అంతయు కూడా కావచ్చు. కాబట్టి ఈ దినము అనేటువంటిది దేవుడు తన ప్రజల విషయంలో మాట్లాడుతున్నాడు. బహుశా ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తుల నుండి విమోచించబడినటువంటి దినం కావచ్చు. అలాగిన వారు దేవుని స్తుతించి ఆరాధించి మరి ఘనపరిచేటువంటి వారుగా ఉంటున్నారు. మన జీవితంలో దేవుడు సాతాను యొక్క దాస్యపు శృంఖలాల నుంచి విడిపించి క్రీస్తులో మనల్ని స్వతంత్రులుగా చేసినటువంటి దినం రక్షణ దినముగా ఉంటుంది. కనుక మనము ఆరాధించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభు మన జీవితంలో చేసిన కార్యములను మనం తలపోసుకొని ఆయనను స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో దైవజనుడు పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అనుకూల సమయమందు నీ మనవి ఆలకించి తిని, రక్షణ దినమందు నేను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుడు మన జీవితంలో రక్షణ కార్యం జరిగించినటువంటి దినము ఎంతో సంతోషకరమైనటువంటి దినము. నిజంగా తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి నేను వెళ్ళడానికి తీర్మానం చేసుకున్నప్పుడు తండ్రి తనను చేర్చుకున్నటువంటి దినం ఎంతో హర్షణీయం, ఎంతో సంతోషదాయకం. ఇలాగున దేవుడు రూతు దైవజనురాలి జీవితంలో బోయాజును పొందుకోవడానికి అనుమతించిన దినం ఎంతో సంతోషదాయకమైనటువంటి దినం. విధంగా దైవజనుల విషయంలో దేవుడు ఎంతగానో కృప చూపుతూ వచ్చినాడు. బెరాకాలోయలో ఈ దేవుని ప్రజలకు విజయం ఇచ్చినటువంటి దినం. ఈ విధంగా యెరికో పట్టణాన్ని దేవుని ప్రజలు పట్టుకొని దాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి దినం, శత్రువుపై సంపూర్ణమైనటువంటి విజయాన్ని దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి దినం. ఇలాంటి దినాలు మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో దయచేసి ఉంటున్నాడు. రాబో దినాల్లో దయచేయబోతున్నాడు. అటువంటి నిరీక్షణ కలిగి మనం ప్రభువుని ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. అందరి జీవితంలో దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానంలో నెరవేర్చుటకు ఆయన శక్తివంతుడై ఉంటున్నాడు. అటువంటి నిరీక్షణ కలిగి అబ్రహాం దైవజనుల వలె ఆయన వైపు చూసి మనము దీవించబడుదుముగాక.